Hi friends, welcome to our channel. ఈరోజు my breakfast మైసూర్ బోండా అండి. నేను మైసూర్ బోండాకి ముందుగా మైదా పిండి తీసుకున్నాను. మైదా పిండిని నేను డిమార్ట్లో కొనుక్కొచ్చుకున్నాను. అదిగోండి ఇలా ప్యాక్ ఉంది. మైదా పిండి తీసుకున్నాను. ఇదిగోండి ఇలా కప్పుతో తీసుకున్నాను. ఒక కప్పు తీసుకున్నాను మైదా పిండి. పెరుగు తీసుకున్నానండి, పుల్లటి పెరుగు. మనం ఏ కప్పుతో తీసుకుంటామో మైదా పిండి అదే కప్పుతోటి పెరుగు కూడా తీసుకోవాలి. అదిగోండి నేను ఆ కప్పుని మెజర్మెంట్గా తీసుకున్నాను. ఆ చిన్న బాక్స్ లాగుంది కదా అది, దాంతో ఇదిగోండి ఇలా కలుపుకున్నాను పిండిని. టూ అవర్స్ ముందుగానే నానబెట్టి ఉంచుకున్నాను. మరి కొద్దిగా సోడా ఉప్పు వేసుకొని కలుపుకున్నాను. వాటర్ ఎక్కువ పోయకూడదు, ఆ పెరుగు వేసి సరిపోతుంది. మనం చూడండి ఎలా గట్టిగా కలుపుకున్నాను. అలా గట్టిగా కలుపుకొని నేను టూ అవర్స్ ముందు నానబెట్టి ఉంచుకున్నాను. మరి పలచగా ఉంటే బోండా లాగా రాదు, బజ్జీలాగా వస్తుంది. అందుకని గట్టిగానే కలుపుకోవాలి. ఇలా టూ అవర్స్ అయిపోయిన తర్వాత నేను ఒక బాణలు పెట్టుకొని ఆయిల్ పోసుకుంటున్నాను. అదిగోండి అలా ఆయిల్ పోసుకుంటున్నాను. కొద్దిగా ఎక్కువ ఆయిలే పడుతుంది, మరి బౌల్లాగా ఉంటాయి కదా బోండా అంటే కొద్దిగా అది మునిగేలాగా ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ వేడెక్కింది. నేను దీనిలోకి పల్లీ చట్నీ చేసుకున్నాను. వేరుశనగపప్పు, వేయించిన శనగపప్పు కలిపి చట్నీ చేసుకున్నాను. ఇదిగోండి ఇలా బోండా వేసుకున్నాను నేను. ముందు నాలుగే వేసుకున్నాను. చూడండి మనం అటు ఇటు తిప్పుకుంటూ ఆయిల్ కాగేంత వరకు స్టవ్ హైలో పెట్టుకోవాలి. తర్వాత మీడియం సైజులో పెట్టుకొని వేయించుకోవాలి. మరీ హైలో పెట్టామంటే ఎర్రగా అవుతాయి కానీ లోపల సరిగా ఉడకవు. మీడియం సైజులో పెట్టుకొని వేయించుకోవాలి. ఇదిగోండి అలా వేయించుకుంటున్నాను నేను. అంటే తర్వాత మళ్ళీ అవి తీసిన తర్వాత ఇంకొకసారి వేసుకున్నాను. వేయటం కూడా చూపిస్తాను. ఒక క్లిప్పింగ్ అటు ఇటు వచ్చింది. ఇలా కొంతమంది అలా అల్లం జీలకర్ర వేసుకోవాలి. నేను జీలకర్ర వేసుకున్నాను కానీ అల్లం పచ్చిమిరపకాయలు అవి ఏమి వేసుకోలేదు. అలా కూడా వేసుకోవచ్చు కానీ నేను వేసుకోలేదు. ఇదిగోండి చూడండి చాలా కలర్ బాగున్నాయి కదా, చాలా బాగా వచ్చినాయి. హోటల్ స్టైల్లో వచ్చినాయి కదా, చాలా బాగుంది.
అలా పక్కన తీసి పెట్టుకున్నాను. అదిగోండి చూడండి, ఇప్పుడు వేయటం చూపిస్తున్నాను. అలా రౌండ్ షేప్ వచ్చేలాగా గుండ్రంగా వేసుకోవాలి. మన కన్వీనియంట్ పెట్టి నీట్గా వేసుకోవాలి రౌండ్గా. పిండి పలచగా ఉందనుకోండి బజ్జీలాగా ఉంటాయి. అందువల్ల నేను కొద్దిగా పిండి గట్టిగానే కలుపుకున్నాను అండి. ఇలా కలుపుకొని వేసుకోవాలి. నేను ఫస్ట్ నాలుగే వేసుకున్నాను, కొద్దిగా ఆయిల్ వేడెక్కాలి కదా అని. ఇప్పుడు చూడండి బాండీలో నిండుగా వేసుకుంటున్నాం. ఆయిల్ మునిగేలాగా ఆయిల్లో మునిగేలాగా ఆయిల్ వేసుకోవాలి. మరి తక్కువ వేసామనుకోండి అవి మునగాలి కదా, ఆయిల్ ఎక్కువే పడుతుంది దీనికి. అలా చూడండి, మీడియం సైజులో పెట్టుకొని సన్నగా వేయించుకుంటున్నాను. చూడండి కలర్ మారుతున్నాయి కదా, అటు ఇటు తిప్పుకుంటూ ఉండాలి. సిమ్లో పెట్టుకుంటేనే కొద్దిగా ఉడికినట్టు ఉంటాయి. అదిగోండి అలా వేయించుకుంటున్నాను. నాకు మైసూర్ బోండా వేయటం అంటే చాలా భయంగా ఉంటుంది, కానీ ఇప్పుడు వాడు వేసిన తర్వాత చాలా బాగా వచ్చినాయని అవి తీస్తుంటేనే నోరు ఊరిపోతుంది అండి. అలా తీసుకున్నాను నేను. ఒక మెజర్మెంట్ ఆ బాక్సే చూపించాను కదా, దానికే ఇన్ని అయినాయి. అదిగోండి దీనిలో పల్లీ చట్నీ వేసుకొని తింటూ ఉంటే ఉంటుంది, స్వర్గం కనబడుతూ ఉంటుంది, అంత టేస్ట్ ఉంటాయి. ఇది కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.